చాలా రోజులుగా తెలంగాణ నిరుద్యోగులు ఎదురుచూస్తున్న జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. హామీని అనుసరించి మనకు జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేశారు. అయితే ఇందులో మనకు వివిధ రకాల ఎగ్జామినేషన్స్కి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఏ మంత్లో ఎగ్జామ్ ఉండవచ్చు అనే ఒక టెంటేటివ్ షెడ్యూల్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు దానికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది అనేది అయితే ఇందులో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనకు చూస్తే త్వరలోనే ఇంకో డిఎస్సి అయితే రాబోతుంది. దానికి ముందు ఇంకో టెట్ ఉంటుంది, ఆ టెట్ తర్వాత ఇంకొక డిఎస్సి వస్తుంది, డిఎస్సి తర్వాత మళ్ళీ ఇంకొక టెట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఓవరాల్గా ఈ జాబ్ క్యాలెండర్లో ఉన్న నోటిఫికేషన్స్ ఏమున్నాయి, అవి ఎప్పుడు ఉంటాయి అనేది గురించి మనం మాట్లాడుకుందాం. సో అయితే ఇందులో వేకెన్సీ పొజిషన్స్ అయితే మనకు చూపించలేదండి. జనరల్గా మనకు జాబ్ క్యాలెండర్స్లో వేకెన్సీస్ అనేవి చూపించారు, జస్ట్ షెడ్యూల్ అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఆ సెట్ మనకు జనరల్గా వేకెన్సీస్ ఎలా వస్తాయంటే ఒక సర్టెన్ కట్ ఆఫ్ డేట్ ప్రకారం ఆ సందర్భంలో ఉన్న వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో అవి చూపించడం జరుగుతుంది. సో ఇందులో అయితే అది ఏం చేయలేదు. సో మేబీ మనకు ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చినప్పుడు మాత్రమే చూపిస్తారేమో, let's see. But అయితే ఇందులో మనకు మొట్టమొదటిగా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన షెడ్యూల్ ఒకటి ఇచ్చాడు. గ్రూప్ 1 మెయిన్స్లో మనకు ప్రీవియస్గా ఏదైతే ప్రిలిమ్స్ జరిగిందో అది జరిగింది కదా, అక్టోబర్ మంత్లో ఎగ్జామ్ ఉంటుందని అయితే చెప్పేశాడు. ఇది ఆల్రెడీ ఇష్యూడ్ నోటిఫికేషన్ అనమాట. ఈ రెండు కూడా గ్రూప్ 1 మెయిన్స్ కానివ్వండి, గ్రూప్ 3 సర్వీసెస్ కానివ్వండి, ఈ రెండు కూడా ఇష్యూడ్ నోటిఫికేషన్స్ ఆల్రెడీ అప్లై చేసుకున్నాం, అది మనకు తెలిసిన విషయమే. సో నెక్స్ట్ వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు ఉంటాయి. అంటే నర్సింగ్ ఆఫీసర్ కానివ్వండి, స్టాఫ్ నర్స్ పోస్టులు కానివ్వండి, ఫార్మాసిస్ట్ పోస్టులు కానివ్వండి. సో గ్రేడ్ 2 అండ్ ఆయుష్ డిపార్ట్మెంట్లలో వీటికి సంబంధించిన పోస్టులు అనేవి సెప్టెంబర్ 24లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అంటున్నాడు. సెప్టెంబర్ 24లో నోటిఫికేషన్ వచ్చి అక్టోబర్ అండ్ 1 మంత్ గ్యాప్ ఇచ్చేసి నవంబర్లోనే ఎగ్జామ్ పెడతానని చెప్పేసి అంటున్నాడు. సో అదొకటి ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి. అండ్ గ్రూప్ 2 సర్వీసెస్లో ఇది ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ ఉన్న నోటిఫికేషన్. ఇది డిసెంబర్ 24లో టెంటేటివ్ మంత్ ఎగ్జామ్ ఆల్రెడీ చెప్పారు, డిసెంబర్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి. సో దానికి సంబంధించిన ఎగ్జామ్ అనేది డిసెంబర్ 24లో జరుగుతుంది. అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి కొన్ని పోస్టులు టీజీ ట్రాన్స్కోలో కానివ్వండి, ఎన్పిడిసిఎల్లో, టీజీఎన్పిడిసిఎల్లో కానివ్వండి. సో దానిలో ఉన్న ఇంజనీరింగ్ అండ్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అక్టోబర్ 24లో నోటిఫికేషన్ ఇస్తాము. అండ్ జనవరి 25లో మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి అయితే అంటున్నాడు. అండ్ గెస్టెడ్ కేటగిరీ ఇంజనీరింగ్స్ దీంట్లో ఏఈ సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. చాలామంది మనం బీఈ బీటెక్ చేసిన వాళ్ళు చాలామంది వీటికి ప్రిపేర్ అవుతుంటారు. ఇందులో మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్లో ఉంటుంది, ఎగ్జామ్ జనవరిలో పెడతామని చెప్పేసి అంటున్నాడు, which is a good thing, right? And మనకు డిఎస్సి వాళ్ళ కోసం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే మనకు నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది, ఇంకొక నోటిఫికేషన్ నవంబర్ 24లో, అండ్ జనవరిలో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి అంటున్నాడు.
రైట్. అండ్ దీనికి సంబంధించిన టీచర్ నోటిఫికేషన్. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మళ్ళీ కండక్ట్ చేయబోతున్నాడు. ఆల్రెడీ గ్రూప్ 1 మెయిన్స్ ఏదైతే జరుగుతుందో అది ఉండగానే మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్కి కూడా అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి 25లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నాడు. అయితే మనకు యూపీఎస్సీ తరహాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా మనకు యూపీఎస్సీ ప్రిలిమ్స్లోనే ప్రిలిమ్స్ అనేది అయిపోతుంది. అదేవిధంగా కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో కూడా సేమ్ యూపీఎస్సీకి ఏ విధంగా అయితే ఉంటుందో దాంట్లోనే assistant conservator of forest on the lines of UPSC. So assistant conservator of forest ఎవరైతే ఉంటారో ఆ పోస్టుకు సంబంధించిన పోస్టులు కూడా ఫారెస్ట్ సర్వీస్కి సంబంధించినవి. సో ఈ గ్రూప్ 1 ప్రిలిమినరీలోనే ఇంక్లూడ్ చేస్తామని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇది గ్రూప్ 1కి సంబంధించిన పోస్టులకు సంబంధించి అక్టోబర్ 24 నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి 25లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబడుతుంది ప్రిలిమ్స్ అది. అండ్ దీనికి సంబంధించిన మెయిన్స్ కూడా డేట్ ఇచ్చాడండి, చూద్దాం. So gazetted scale other professional services, ఇందులో గ్రూప్స్లో మనకి ఇంక్లూడ్ చేయని ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో వాటికి జనవరి 25లో నోటిఫికేషన్ ఇస్తాను. సో వివిధ రకాల వేరే వేరే డిపార్ట్మెంట్స్లో, వేరే వేరే కార్పొరేషన్స్లో అండ్ సొసైటీలో ఉన్న గెస్టెడ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్లో ఎగ్జామ్ పెడతానని చెప్పేసి అంటున్నాడు. And which is a good thing, right. And డిఎస్సిలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ మనకు డిఎస్సి ఎగ్జామ్స్ దాదాపుగా అయిపోయి ఈ 5 తారీఖు వస్తే దాదాపు అందరికి కూడా కంప్లీట్ అయిపోతాయి. సో అందులో మనకు మళ్ళీ ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 25లో ఇస్తానని చెప్పేసి అంటున్నాడు. ఈ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్లో కండక్ట్ చేస్తాను. అంటే ఫిబ్రవరి టు ఫిబ్రవరి నోటిఫికేషన్ ఇచ్చాడు అంటే మార్చ్ అండ్ ఏప్రిల్ అంటే 1 మంత్ గ్యాప్లో మనకి ఎగ్జామ్ అయితే 2 మంత్స్ గ్యాప్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తానని చెప్పేసి అంటున్నాడు. మరి దీనికి ఎన్ని పోస్టులు ఉంటాయి ఎన్ని లేదు అని చెప్పేసి అయితే మనకు మెన్షన్ చేయలేదు. ఆ టైంలో ఉన్న వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో వాటిని మనకి ఇందులో నోటిఫై చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మన ఇప్పుడులాగా మనం 11,000 అయితే ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు. అండ్ కొన్ని పోస్టులు ఏవైతే మిగిలిపోయి ఉంటాయో నోటిఫికేషన్లో అవి ఇందులో మెన్షన్ చేస్తారని అనుకుంటున్నాం. And forest officer, forest beat officer ఏదైతే ఉంటుందో లాస్ట్ మనకు తెలంగాణ గవర్నమెంట్లో మనకు 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, I mean conduct చేశారు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి 25లో నోటిఫికేషన్ వస్తుంది. మే 25లో కూడా దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ వచ్చేసి మనకు లాస్ట్ టైం డిఎస్సి కండక్ట్ చేసినప్పుడు అంటే టీఆర్టీ ఎగ్జామ్ 2017లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 19లో రాసాం కదా, అదే టైంలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా ఎగ్జామ్ అనేది జరిగింది. అప్పుడు వాళ్ళు రాశారు, చాలామంది జాయిన్ అయ్యారు. మన టీఆర్టీ మిస్ అయిన వాళ్ళకు కూడా చాలామందికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్లో ఉన్నారండి. సో అక్కడ కొందరు అక్కడ చేరారు. మళ్ళీ ఇప్పుడు దానికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి 25లో వస్తుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది మేలో జరుగుతుంది.
And another thing, teacher eligibility test అనేది మళ్ళీ కండక్ట్ చేస్తున్నాడు ఏప్రిల్ 25లో. ఏప్రిల్ 25లో కండక్ట్ చేసి మళ్ళీ జూన్లో ఎగ్జామ్ పెడతామంటున్నాడు. అంటే ఈ జూన్ వరకు మనకు 2 టెట్లు ఒక డిఎస్సి అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మనము డిఎస్సి రాసేసాం కాబట్టి ఇంకో డిఎస్సి. సో ఇది ఇలాగే కంటిన్యూ ఎవ్రీ ఇయర్ కూడా ఇలా షెడ్యూల్ ఇచ్చేసి ఎవ్రీ ఇయర్ కూడా ఒక డిఎస్సి కండక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇచ్చిన ఎన్ని వేకెన్సీస్ ఉంటే అన్నిటికీ, ఎన్ని ఖాళీ అయితే అన్నిటికీ మనకు ఇలా ఏ విధంగా కంటిన్యూ చేస్తే, ఈ ప్రాసెస్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది. సో చూద్దాం ఏ విధంగా చేస్తారనేది. ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించింది కాబట్టి let's hope it will be continued అనేది అనుకుందాం, చూద్దాం. అండ్ గ్రూప్ 1 మెయిన్స్ ఆల్రెడీ ఒక గ్రూప్ 1 ప్రిలిమ్స్ మనకు అప్పుడు పైన ఇచ్చిన దాంట్లో దానికి సంబంధించిన మెయిన్స్ అనేది జూలైలో పెడతాము 25లో అని చెప్పేసి అంటున్నాడు, right. And sub inspector examination, SI examination కూడా జరుగుతుంది. ఎప్పుడు? ఏప్రిల్ 25లో నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్ట్లో ఎగ్జామ్ పెడతానని చెప్పేసి అంటున్నాడు. సో ఆగస్ట్లో ఎగ్జామ్ ఉంటుంది. సేమ్ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా మనకి ఏప్రిల్లో పెట్టి ఆగస్ట్లో పెడతానంటున్నాడు, which is a good thing. Academic post and degree కాలేజ్లో లెక్చరర్స్ కానివ్వండి, లైబ్రేరియన్స్ కానివ్వండి, ఫిజికల్ డైరెక్టర్స్ కానివ్వండి, సో ఇలాంటి డిపార్ట్మెంట్కి సంబంధించి డిగ్రీ కాలేజెస్లో ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి జూన్ 25లో పెడతాం, సెప్టెంబర్లో ఎగ్జామ్ పెడతారని చెప్పేసి అంటున్నాడు. డిగ్రీ లెక్చరర్స్ ఇంకా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్లో ఉన్న డిగ్రీ లెక్చరర్ పోస్టులకి సేమ్ డేట్స్ అయితే సేమ్ ఉన్నాయి. సో కండక్షన్ అథారిటీ మాత్రం, ఏజెన్సీ మాత్రం వేరు. ఇది టీజీపీఎస్సీ, ఇది TREIRB. Group 2 including forest range officer కూడా ఈసారి ఇందులో కలిపేసి మేలో మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ ఇస్తామని అంటున్నాడు. సో ఆల్రెడీ డిసెంబర్లో ఒక గ్రూప్ 2 అయిపోతుంది, మళ్ళీ మేలో నోటిఫికేషన్ ఇస్తాం, అక్టోబర్లో ఎగ్జామ్ పెడతామని చెప్పేసి అంటున్నాడు. మేలో నోటిఫికేషన్ ఇచ్చి అక్టోబర్లో ఎగ్జామ్, నెక్స్ట్ ఇయర్ అక్టోబర్లో. సో ఇది దీంట్లో మళ్ళీ ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు కూడా కలుపుతామని చెప్పేసి అంటున్నాడు. అండ్ గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా ఇస్తారంట. Group 3 notification clubbed with group 4, అంటే ఇంతకుముందు మన గ్రూప్ 3 గ్రూప్ 4 సపరేట్గా రాయబోతున్నాం. ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేవి షెడ్యూల్ అయిపోయింది, గ్రూప్ 4 అయిపోయింది, గ్రూప్ 3 ఇప్పుడు పైన చూసాం షెడ్యూల్ ఎప్పుడుందో. అండ్ ఈ గ్రూప్ 3 క్లబ్డ్ విత్ గ్రూప్ 4 అంటే రెండు కలిపి కూడా ఈసారి జూలై 25లో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో ఎగ్జామ్ పెడతామని చెప్పేసి అంటున్నాడు. సో ఇంకా ఇవి కాకుండా మిగిలిపోయిన ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులో కొన్ని పోస్టులు ఏవైతే ఉంటాయో వాటిని జూలై 25లో వచ్చేసి నవంబర్లో ఎగ్జామ్ పెడతామంటున్నాడు. సో నవంబర్ 25 వరకు వివిధ రకాల ఎగ్జామ్స్ అనేవి ఇంకొక 1 ఇయర్ దాకా ఎగ్జామ్స్ అనేవి కంటిన్యూ అయ్యే విధంగా ఉన్నాయి. సో ఇందులో చాలామంది రాసే వాటిలో గ్రూప్స్ ఒకటి చాలామంది రాస్తారు. అండ్ ఏదే మన పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఎస్ఐ కానివ్వండి, కానిస్టేబుల్ కానివ్వండి, వీటికి సంబంధించిన పోస్టులు చాలామంది రాస్తారు. అండ్ డిఎస్సి ఇందులో ఈ మూడు రకాల నోటిఫికేషన్స్కి మనం అకార్డింగ్గా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచే మన ప్రిపరేషన్ కంటిన్యూ చేసి, ఆల్రెడీ డిఎస్సి రాసాం, సో ఇంకా పై పోస్టుకు వెళ్ళాలి, గ్రూప్స్లోకి వెళ్ళాలి, కంటిన్యూ చేయండి మీ చదువుని. మీకు ఒకవేళ జాబ్ వస్తుంది అనుకుంటే మీరు ఇంకొక హయ్యర్ క్యాడర్ పోస్ట్లోకి వెళ్ళవచ్చు. లేదు ఒకవేళ మిస్ అవుతుంది అనుకుంటే ఇంకో డిఎస్సి తొందరలోనే వెయిట్ చేస్తుంది, ఇంకా ఆపర్చునిటీస్ ఉన్నాయి, గ్రూప్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో ఇలాంటి ఎగ్జామ్స్ అన్నింటికి కూడా మనం ప్రిపేర్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. మరి పోస్టులు ఎన్ని ఉంటాయి అనేది ఆ సందర్భంలో ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మనకు తెలుస్తుంది. సో చూద్దాం, ఈ షెడ్యూల్ అనేది ఏదైతే ఇచ్చారో ఇదే విధంగా ఏదైతే మంత్తో సహా ఇచ్చారు కదా, సో సేమ్ ఇదే ప్యాటర్న్ తోటి మనం కండక్ట్ చేస్తే చాలా మంచి విషయం అండి. సో చూద్దాం, ఇంతకుముందు గవర్నమెంట్లో మనకు ఎప్పుడు ఏ ఎగ్జామ్ వస్తుందో తెలియదు. ఒక డిఎస్సి వస్తే మనం 2017లో డిఎస్సి రాస్తే మళ్ళీ ఈ టైంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, 23లో ఇచ్చారు. Very very long period. So దాంతో పోల్చుకుంటే ఈ చేంజ్ అనేది చాలా పెద్దది, చాలా గొప్పది. చూద్దాం ఇదే విధంగా కంటిన్యూ అవుతుందని ఆశిద్దాం. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము మన ఛానల్లో ఎడ్యుకేషన్కి సంబంధించిన న్యూస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ, అదేవిధంగా డిఎస్సి వాళ్ళ కోసం కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు సరైన వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. Thank you friends.